క్రైస్తవ పిల్లలారా, యవనస్తుడా, యవనస్తురాలా, అన్ని విషయాలలో మీ తల్లిదండ్రుల మాటను వినండి. మీ తల్లిదండ్రుల మాట వినండి. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిదండ్రులకు సన్మానించండి అని బైబిల్ చెబుతుంది. పదాజ్ఞలలో ఒక అద్భుతమైన ఆజ్ఞ ఏమిటి తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించు అని బైబిల్ చెబుతుంది. నీ తల్లిదండ్రులను సన్మానించకపోతే నీ అడ్రస్ లేని బ్రతుకునేది. నీ తల్లిదండ్రులు అంటే నీకు ద్వేషమా? నీ తల్లిదండ్రులు అంటే నీకు పిచ్చోళ్ళా? నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి చెప్పు ఒకసారి. నువ్వెక్కడ తయారయ్యావు? ఎక్కడ తయారో పిచ్చోడా? ఒకసారి మీరు ఆలోచించుదాం. మీ తండ్రి నడుములో నుంచి వచ్చినటువంటి ఒక శుక్రకణం నీ తల్లి గర్భములో తొమ్మిది నెలలు పురుడు పోసుకొని బయటకు వచ్చినటువంటి బ్రతుకుమంది. అప్పుడు నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి చెప్పండి? ఎవరు కొడుకు అని చెబుతావు? ఎవరు నిన్ను ఎవడు పెంచాడు? ఎవడు పో మోసాడు? ఎవరు పాలిచ్చారు? వాళ్ళకే నువ్వు లోబడకపోతే సృష్టికర్తకు నువ్వు ఎలా లోబడతావు? సృష్టికర్త మాట ఎలా వింటావు? ఒకసారి మీరు ఆలోచించండి. ఇదిగో ఈ వాక్యం వింటున్నటువంటి తమ్ముళ్ళు, నీకు పెళ్ళయిందో పెళ్ళి కాలేదో నాకు అనవసరం, నీకు పెళ్ళయిందో పెళ్ళి కాలేదో నాకు అనవసరం. నీ తల్లిదండ్రుల మాట నువ్వు వింటున్నావా? నీ తల్లిదండ్రుల మాట వినుట వలన నువ్వు ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు, దీవెనకరంగా బ్రతుకుతావు. హల్లెలూయా. తల్లిదండ్రుల మాట ఎప్పుడైతే నువ్వు వింటావు, ప్రతి విషయంలో వారి మాట వినండి అన్నాడు. హల్లెలూయా. ప్రతి విషయంలో వారి మాట వినండి. అమ్మాయి ఈ డ్రెస్ వద్దమ్మా, అమ్మా ఈ పరిస్థితులు వద్దు నాన్న, అమ్మా వాళ్ళతో సహవాసం వద్దమ్మా, ఈ ఫోన్ నెంబర్లు వద్దు తల్లి, అరే ఈ ఈ సహవాసం మానుకోరా అంటే మానేయండి, అది మీకు మేలు. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, వినండి. దీనాని అల్లారు ముద్దుగా పెంచుకున్న యాకోబు కూతురుంది. భక్తి కలిగిన భక్తి కలిగిన కుటుంబం, దేవునితో సహవాసం చేసే కుటుంబం, నీతి కలిగిన కుటుంబం, దేవుని ప్రణాళికలో ఉన్న కుటుంబం, ప్రపంచానికి ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టే కుటుంబం ఆ కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టింది ఒక ఒక స్త్రీ, చరిత్రహీనురాలుగా మిగిలిపోయింది ఇప్పుడు. ఆమె కారణం ఏంటి తెలుసా? ఆమె షేకేము పట్టణానికి చూడ్డానికి వెళ్తున్నప్పుడు తన తల్లి ఆమెను గద్దించింది, అమ్మాయి వెళ్ళొద్దమ్మా, ఒక్కదాని వెళ్ళొద్దు, తోడు తీసుకొని వెళ్ళు. ఆ దేశపు కుర్రోళ్ళు మంచివారు కాదు, ఆ పట్టణం మంచిది కాదు, వారి చూపులు మంచివి కాదు, వారి పద్ధతులు మన పద్ధతులు లాంటివి కావు, అమ్మా ఒంటరిగా వెళ్ళొద్దు అని చెబితే ఎన్లా ఎంత డేరంటే ఇప్పుడున్న పిల్లలకి ఏమగాంగు అంద స్కూటీ స్కూటీ ట్రర్రని వెళ్ళడం. నీ స్కూటీ నువ్వు బడిసావా, కడుపులో రగిలిద్ది నీ స్కూటీ చూస్తుంటే నాకు. ఒంటరికి వెళ్ళిపోయి ఎట్లా ఎట్లా పడితే అట్లా వెళ్ళడమే, ఎవడిని పడితే వాడిని ఎక్కించుకోవడమే స్కూటీ మీద. కడుపులో రగిలి చెబుతున్నాను, ఏమనుకో తల్లి, అందరూ అట్లా ఉండరులే, కోప్పడుతున్నారు నా మీద, స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఒక్కోసారి కింద పడి కాలు చేయి ఎరగాల, అప్పుడు తెలిసిద్ది. స్కూటీ కొన్న వాళ్ళందరిని ఎప్పుడు తిట్టుకుంటున్నారేమో. స్కూటీ తోలడం తప్పు కాదమ్మా, వెళ్ళకూడని చోటుకి వెళ్ళడం తప్పు, చేయకూడని సహవాసాలు చేయడం తప్పు, కొంప కొంప తిరగటం తప్పు. అర్థమవుతుందా నీకు? గర్ల్ ఫ్రెండ్స్ ఉండాలి కానీ బాయ్ ఫ్రెండ్స్ ఏంటి నాకు అర్థం కాదు. అమ్మాయిలకు అబ్బాయిల ఫ్రెండ్ ఏందండి? ఎక్కడ చూశారు ఇది? వెళ్ళింది, వాడు చూశాడు, ఏమో చూసింది, వాడిని చూడగానే మండింది, వాడు చూపు రకంగా ఒక రకంగా ఉంది. ఎలా మలుచుకోవాలో మలుచుకున్నాడు, అనుభవించాడు, ఇంటికి వచ్చేసింది, కొంపారిపోయింది. ఈ కక్ష పెట్టుకుని తన అన్నలు వెళ్ళి వాళ్ళందరికి సున్నతి చేపించి పిల్లనిస్తామని నా మాయ మాటలు చెప్పి సున్నతి చేసిన తర్వాత మూడో రోజు వెళ్ళి వాళ్ళందరికీ జ్వరం వస్తే ఓసుకోతలు కోసి వచ్చారు. లేవి సిమియోన్ ఇద్దరు వెళ్ళి ఆ పాతకం కట్టుకున్నారు. చరిత్రహీనురాలుగా మిగిలిపోయింది. ఇప్పటికీ ఎవరికైనా దేనా అనే పేరు పెట్టాలంటే నాకు భయం. నిజం, అసలు పెట్టలా, పెట్టను కూడా. మాట వినకుండా బ్రతుకుతున్నావా? సంసోను తల్లిదండ్రుల మాట వినక పెళ్లి చేసుకున్నాడు. వద్దురా ఆ ఫిలిష్తీయుల అమ్మాయి, వద్దురా మీకు దండం పెడతాను, మన పిల్లలు ఎంతోమంది ఉన్నారు, చక్కటి బిడ్డలురా, మన జాతులు ఇశ్రాయేలీయులు మంచి పిల్లలు ఉన్నారు నాన్న, వద్దురంటే నాకు ఆ పిల్ల కావాలా అని చేసుకున్నాడు. చేసుకుని ఏమైనా బాగుపడ్డాడా? మూడు రోజులకే మొక్క చెక్కలైపోయింది ఆ కాపురం. తర్వాత వేషలమ్మడి తిరగడం మొదలుపెట్టాడు. సంసారం ఎప్పుడైతే పాడైపోయిద్దో వాడు మూర్ఖుడైపోతాడు, భ్రష్టుడైపోతాడు. అందుకని మీకు అందరికీ దండం పెట్టి చెబుతున్నాను, ప్రతి విషయంలో అమ్మా నాన్న మాట వినండి. ఒకవేళ నీకు పెళ్లి కావాలనుకుంటే ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి అందం చూడు, నేను కాదనను, ఎందుకంటే కాపురం చేసేది నువ్వు. వాళ్ళ అమ్మా నాన్న పద్ధతి మీ అమ్మా నాన్న చూడని చూడనివ్వండి. ఆ అమ్మాయి చదువు, సంధ్య, పద్ధతులు, సంస్కారం అమ్మా నాన్నకు వదిలేయి. నీకేం తెలుసు? ఆహా, వాళ్ళ అమ్మా నాన్న చాలా మంచోళ్ళు, నువ్వు చూసావా? మీ అమ్మా నాన్న వయసు ఎంత, నీ వయసు ఎంత? శరీర ఆకర్షణ ఉంటుంది నీ వయసులో. అందుకని పెళ్లి విషయంలో కానీ మరొక విషయంలో కానీ అమ్మా నాన్న మాట వినండి అని బైబిల్ చెబుతుంది.